Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 26వ భాగాన్ని వినేద్దాం. గగన్, రుద్ర షాక్గా పైకి లేచారు. చంద్ర కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. తార పరుగున అంజలి దగ్గరికి వచ్చింది. భుజమంతా ఎర్రగా కందిపోయి సర్రున మంట పుట్టడంతో పంటి బిగువున ఆ నొప్పిని భరిస్తూ బాధగా తార వైపు చూసి, నాకేం కాలేదక్క అన్నది. ఏం కాలేదంటావేంటి, భుజమంతా రెడ్గా అయిపోయింది అంటూ తార బాధగా అంజలి భుజంపై చేయి వేసింది. ఇంకోసారి నాకు ఎదురు వచ్చినా ఇంతకంటే దారుణంగా ఉంటుంది పరిస్థితి. చంపేస్తావా మనుషుల్ని? అయినా ఏం చేసిందని నీకు అంత కోపం అంటూ కోపంగా ముందుకు వచ్చాడు శంకర్. ఏంటి శంకర్, నువ్వు కూడా నా మీద గొడవకు దిగుతున్నావా? గొడవ కాదు, అసలు మానవత్వం అనేది మర్చిపోయావా బావా? శంకర్, నువ్వు ఎంత కోపంగా అరిచినా ఏం లాభం? తార, అంజలి అంటే నీకు ఇష్టం లేదు సరే, కాఫీ ఇచ్చినంత మాత్రాన కోపంగా విరుచుకుపడతారా? తనకేమన్నా అయితే? అయితే నాకేంటి? చంద్రశేఖర్ అంజలి విషయంలో అంత రెక్లెస్గా మాట్లాడేసరికి శంకర్కి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే అంజలి చేతిని పట్టుకుని, అయితే నాకేంటి కాదు బావా, అంజలి నా కూతురుతో సమానం. తనకి ఏమన్నా అయితే అస్సలు ఊరుకునేదే లేదు. అలానే తారని కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం గగన్ కాదు, నేనే నీతో యుద్ధానికి దిగుతాను. అరే, ఎంతకాలమని ఇద్దరి కొడుకుల్ని దూరంగా ఉంచుతావు? కొంచెం కూడా మనసు కరగటం లేదా? చూడు శంకర్, వీళ్ళ కోసం నువ్వు నాతో గొడవ పడితే పరిస్థితులన్నీ మారిపోతాయి, నష్టం కూడా మామూలుగా ఉండదు అన్నాడు. ఏం చేస్తావు బావా, చంపేస్తావా? చంపేయ్, వీళ్ళతో పాటు నీ ఇద్దరు కొడుకులను కూడా చంపేయ్. పంతం పంతం అంటూ నిన్ను నువ్వు అందరి ముందు తక్కువ చేసుకుంటున్నావు, ఆ విషయం నీకు అర్థం కావటం లేదు అంటూ అంజలి తారాల వైపు చూసి, మీరిద్దరూ ఈ ఇంటి పని మనుషులు కాదు, కోడళ్ళు. మీ తప్పు లేకుండా ఎవరైనా మిమ్మల్ని అవమానించినా నిందించినా కూడా ఊరుకోకండి, అర్థమైందా అంటూ రుద్ర వైపు కోపంగా చూసి, పెళ్లి చేసుకుంటే సరిపోదు, అమ్మాయి మనసు కష్టపెట్టకుండా సంతోషంగా చూసుకోవాలి, అది ప్రేమంటే. ఇంత జరుగుతున్నా కూడా నీకు మీ అన్నయ్యకి కొంచెం కూడా చలనం లేదా అన్నాడు. మామయ్య ఆపింకా, తండ్రి అంటే గౌరవం, కానీ తండ్రి చేస్తుంది తప్పని తెలిసినా కూడా మౌనంగా ఉండడం అది మంచి పద్ధతి కాదు. ఎంతకాలం రా ఈ కోపాలు పంతాలు, ఛ అంటూ విసుగ్గా బయటికి వచ్చాడు శంకర్. ఎందుకు ఎప్పుడూ తార గాయపడినా నార్మల్గా బాధపడే నేనెందుకు అంజలి విషయంలో ఎంత ఎమోషన్ అయిపోయాను, బావ మనసు బాధ పెట్టేలా మరీ మాట్లాడాను, అసలు ఏం జరుగుతుంది అనుకుని తనలోనే తాను ఆలోచిస్తూ ఉండగా ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. సార్, కుమార్ గారి అడ్రస్ దొరికింది అన్నాడు. ఏంటి? అవును సార్, ఆయన ఊరి చివర ఉన్న గెస్ట్ హౌస్లో ఉంటున్నారు, అడ్రస్ మీకు పంపాను, ఒకసారి చూసుకోండి. సరే అంటూ ఫోన్ కట్ చేసి, ఊరి చివర ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నాడా, ఈరోజు తెలిసిపోతుంది నా పార్వతి బ్రతికుందో లేదో అనుకుని వెంటనే కార్ స్టార్ట్ చేసి బయలుదేరాడు శంకర్. ఆయింట్మెంట్ రాస్తాను రా అంజలి అన్నది తార. వద్దక్క, నాకేం కాలేదు, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అన్నది అంజలి.
అంజలి పర్లేదక్క అంటూ తన రూమ్కి వచ్చింది అంజలి. అప్పటికే రుద్ర కోపంగా రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసి అంజలిని చూశాడు. బెడ్ మీద కూర్చొని తలదించుకుని ఉంది. ఎందుకు ఇంకా తలదించుకుని ఉన్నావు? క్షమించు రుద్ర, అందరి ముందు నిన్ను తక్కువ చేశాను. అయ్యో పర్లేదు అంజలి, నేనంటే నీ దృష్టిలో కొంచెమైనా విలువ ఉంది. Thanks, కనీసం గదిలో అయినా మొగుడుగా నన్ను గుర్తించినందుకు. రుద్ర. షటాప్ అంజలి, నీకు చెప్పాను కదా. అయినా ఎక్కడ నువ్వు నా మాట విన్నావని? మా నాన్న పద్ధతి ఏంటో నాకు బాగా తెలుసు. నీకు మరీ మరీ చెప్పాను, అయినా నా మాట విన్నావా? అది కాదు రుద్ర. కోపం రప్పించుకంజలి, మా మామయ్య తిట్టినందుకు కూడా నేను బాధపడలేదు. మా నాన్న చేసింది తప్పు కానీ ఎదిరించలేను, ఎంతైనా కన్న తండ్రిని. అలానే నీకు చెప్పాను, ఆయన కోపం వస్తే మనిషే కాదని. ఎంత కాదన్నా మావయ్య కోపంలో ఇలాంటి జరగటం సహజమే కదా రుద్ర. అంజలి. సారీ రుద్ర, నా వల్లే కదా మా నాన్న నిన్ను అన్ని మాటలు అన్నారు. తప్పు నాదే, ఇంకెప్పుడు నీ మాట కాదని ఇలాంటి పనులు చేయను. మామయ్యకి ఎదురుపడి కోపం రప్పించను, కానీ నువ్వు మాత్రం అలా కోపంగా చూడకు, నాకు నిజంగానే భయం వేస్తుంది. రుద్ర వెంటనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి భుజం దగ్గరున్న అంజలి చీరని కొంచెం పక్కకి జరిపి చూశాడు. స్కిన్ అంతా రెడ్గా అయిపోయేసరికి రుద్ర బాధగా ఆయింట్మెంట్ రాస్తూ మంటగా ఉందా అన్నాడు. లేదు, బాధగా ఉంది. మామయ్యకి నేనంటే కోపం అని తెలుసు, కానీ మరీ ఇంత కోపం ఉంటుందని ఊహించలేదు రుద్ర. అంజలి. నేనేమి ఏడవటం లేదు రుద్ర, నా వెనుక నువ్వున్నావు, అది చాలు నాకు. తిక్కదానివే నువ్వు, అన్నీ నీకు నచ్చినట్లు చేస్తావు, కానీ మొగుడు ఎందుకు చెప్తున్నాడో అస్సలు వినవు. రుద్ర, నీ మాట నేను ఎప్పుడూ కాదని అనను, కానీ పెద్దవాళ్ళకి ఇచ్చే మర్యాద గౌరవం ఇవ్వాలి కదా. నువ్వే చెప్పు, నీకు బావగారికి కాఫీ ఇచ్చి మామయ్యకి ఇవ్వకుండా నేను పైకి వెళ్ళి అందరికీ ఇస్తే ఆయన మనసు ఎంత బాధపడుతుంది. కనీసం నా కొడుకైనా మా నాన్నకి కాఫీ ఇవ్వు అన్న మాట కూడా అనలేదని ఎంతగానో బాధపడతారు. ఆయన అలా అనుకోరంజలి, నువ్వు ఆలోచించే విధానం చూస్తుంటే నాకే ముచ్చట వేస్తుంది. కానీ నువ్వు అనుకున్నట్టుగా మా నాన్న మనసు అలా ఉండదు, ఆయన ఎప్పుడూ అంతే, ఎప్పటికైనా మారుతారు రుద్ర. సరే పద, నీకు బ్రేక్ఫాస్ట్ పెడతాను, ఆఫీస్కి లేట్ అవుతుంది కదా అన్నది. లేదు, నువ్వు ఈరోజు ఆఫీస్కి రాకు, ముందు ఆ చీర విప్పేసి లూజ్గా ఉన్న కాటన్ డ్రెస్ వేసుకో, బ్రేక్ఫాస్ట్ రూమ్కి తెస్తాను, తినేసి రెస్ట్ తీసుకో అన్నాడు. రుద్ర, నేనేమన్నా పేషెంట్నా అన్నది. ఎక్కువ మాట్లాడుకో, చెప్పించేయి అన్నాడు. అది కాదు రుద్ర అంటూ అంజలి ఏదో చెప్పబోతుంటే రుద్ర సీరియస్ లుక్ ఇచ్చేసరికి, సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ గదిలో ఒంటరిగా ఉండడం అంటే నా వల్ల కాదు, నీతో పాటు ఆఫీస్కి వస్తాను అన్నది. అసలు ఏంటే నువ్వు నా మాట వినవా అంటూ రుద్ర తిడుతుంటే ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుని, ప్లీజ్ నీతో పాటు వస్తాను, అక్కడే రెస్ట్ తీసుకుంటాను, ఇక్కడ నా వల్ల కాదు, ఈ ఒంటరితనం నాకు నచ్చటం లేదు రుద్ర, నీతో పాటు నన్ను తీసుకుని వెళ్ళు అంటూ అంజలి మారం చేసేసరికి రుద్ర చిన్నగా నవ్వి సరే పద అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. గెస్ట్ హౌస్కి వచ్చిన శంకర్ చుట్టూ చూశాడు. ఫుల్ సెక్యూరిటీ ఉండడంతో ఏమాత్రం భయపడకుండా లోపలికి వెళ్ళాడు. సోఫాలో కూర్చొని ఎంతో దర్జాగా టీవీ చూస్తున్నాడు కుమార్. లోపలికి వచ్చిన శంకర్ని చూడగానే షాక్గా పైకి లేచాడు.
నువ్వేంటిక్కడ అని అడిగాడు. ఎందుకు వచ్చానో నీకు తెలీదా? ఏయ్, అసలు ఎవడ్రా నిన్ను లోపలికి రానిచ్చింది? ఒక్కసారిగా కుమార్ చెంపపై కొట్టి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేదంటే ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతాను. చెప్పు, ఎక్కడ దాచావు నా పార్వతిని అని అడిగాడు. ఏంటి నాటకాలు ఆడుతున్నా? నీ పార్వతి ఏంటి? అది నా భార్య, ఆ మాత్రం నీకు తెలీదా? రే, నాకు కోపం రప్పించుకో. ఇప్పటికే నీ చేతుల్లో అది చూసిన నరకం చాలు. ఇకనైనా మనసు మార్చుకొని పార్వతిని నాకిచ్చేయి. ఏంటి వచ్చిన దగ్గర నుంచి పార్వతి నా పార్వతి అంటున్నావు? ఇన్ని సంవత్సరాలైనా దాని మీద నీకు ఇంకా ఇష్టం పోలేదా? కుమార్, నీతో గొడవ పెట్టుకోవడానికి నేను రాలేదు. ఎక్కడుంది నా పార్వతి అంటూ కోపంగా చూశాడు శంకర్. సిగ్గులేదంట్రా నీకు? ఎలా నా పార్వతి అంటున్నావు? నేను దాని మొగుణ్ణి, నేనుండగా నువ్వు ఎలా దానికోసం వచ్చావు? కుమార్ మాటలకి ఎంతగానో కోపం వస్తుంది శంకర్కి. కానీ అతను మాట్లాడే మాటల్లో నిజం ఉంది కనుక కోపం తమాయించుకొని సైలెంట్గా చూశాడు. ఎలా మర్చిపోయావు శంకర్? పార్వతి నా భార్య అన్న విషయం మర్చిపోయి ఎలా వచ్చావు? నువ్వు చాలా తెలివైన వాడివి కదా, మరి ఈ మాత్రం కూడా ఆలోచన లేకపోతే ఎలా? నువ్వు భర్తవే, కానీ ఒక చేతకాని భర్తవి. నా మీద కోపంతో నేను ప్రేమించిన పార్వతిని దూరం చేశావు. ఏనాడు తనని భార్యగా చూశావని నేను ఎలా చూసుకుంటే నీకెందుకురా? నీకు ఏమాత్రం సిగ్గుసారం ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాడు. రేయ్, నా చేతిలో నువ్వు నిజంగానే కుక్క చావు చేస్తావురా అంటూ శంకర్ కోపంగా బయటికి వచ్చాడు. కానీ ఒక్కసారైనా పార్వతిని చూడాలని మనసు పరితపించేసరికి మరోసారి ఆశగా వెనక్కి తిరిగాడు. కానీ పార్వతి కనిపించకపోయేసరికి బాధగా బయటికి వచ్చి కారులో కూర్చున్నాడు. పార్వతి వాడి దగ్గరే ఉంది, కానీ ఎలా కలవాలి? నాకు తెలిసి వీడు గదిలోనే బంధించి ఉంటాడు. ఎలా అయినా నేను పార్వతితో మాట్లాడాలి అనుకుని మిర్రర్ వైపు చూశాడు. గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న పార్వతిని చూడగానే శంకర్ షాక్ అవ్వాడు. పార్వతి అని అనుకుని ఆమె రూపాన్ని చూశాడు. నారింజ రంగు చిన్న అంచున్న పట్టుచీర కట్టుకుని, చేతులకి గాజులు వేసుకుని, నుదుటిన కుంకుమ పెట్టుకుని ఎంతో అందంగా ఉంది పార్వతి. కానీ ముఖంలో ఒకప్పటి నవ్వు లేకపోయేసరికి శంకర్ తనలోని తాను చిన్నగా నవ్వుకొని, ఎంత మారిపోయావు పార్వతి, ఎలా నిన్ను కలవాలి అనుకుని ఆలోచిస్తూ కారు ముందుకు పోనిచ్చి ఒక చోటన కారు ఆపి ఎవరికీ కనిపించకుండా చెట్టు చాటున దాక్కుని పార్వతిని చూశాడు. ఈరోజు నీతో మాట్లాడకుండా ఇక్కడి నుంచి కదలను పార్వతి అని మనసులోని గట్టిగా అనుకున్నాడు శంకర్. అంజలి, అంజలి అంటూ రుద్ర పిలుస్తున్నాడు. హా రుద్ర చెప్పు అంటూ చున్నీ నిండుగా కప్పుకొని ముందుకు వచ్చింది అంజలి. కోపంగా అంజలి చేతిని పట్టుకుని తన చాంబర్కి లాక్కుని పోయి, ఏయ్ నీకేం చెప్పానే, వర్క్ చేయొద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు వర్క్ చేస్తున్నావు అని అడిగాడు. ఖాళీగా ఉంటే ఏం తోచడం లేదు రుద్ర, అయినా ఇప్పుడు ఏమైందని కోపంగా చూస్తున్నావు?
అది కాదే అంటూ ప్రేమగా ఆమెకి దగ్గరికి తీసుకుని, నీకేమన్నా అయితే నేను తట్టుకోగలనా చెప్పు. నేను బాగానే ఉన్నాను రుద్ర, ముందు హ్యాండ్ వాష్ చేసుకో, భోజనం వడ్డిస్తాను అన్నది. ఇన్ని చేస్తావు కానీ నా మాట అస్సలు వినవే నువ్వు. రుద్ర, అర్థమైంది, ఏమన్నా అంటే ఆ లుక్ ఒకటి నా హార్ట్ని కిల్ చేయటానికి అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని భోజనానికి కూర్చున్నాడు రుద్ర. అతనికి భోజనం వడ్డించి తిను అన్నది. ఏయ్, ఎంత కావాలితే అంత నేను పెట్టుకుంటాను, కానీ ముందు నువ్వు కూర్చో. అది సరే, ఇంతకీ మామయ్య ఎక్కడా కనిపించడం లేదు అని అడిగాడు. పని మీద బయటికి వెళ్ళారేమో అంటూ రుద్ర పక్కన కూర్చొని, అవును ఉదయం నుంచి నాన్న ఎక్కడికి వెళ్ళాడు, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఏమై ఉంటుంది? ఏంటి తినకుండా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు రుద్ర. సరేదా తిను. లేదు ముందు నువ్వు తిను. చేసింది చాలు కానీ ముందు నువ్వు తిను అంటూ ప్రేమగా ఆమెకి భోజనం తినిపిస్తూ, అసలు ఎక్కడికి వెళ్ళాడు మామయ్య, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదే. అంజలి విషయంలో నేను ఏం మాట్లాడడం లేదని కోపం వచ్చిందా? ఏంటి రుద్ర ఆలోచిస్తున్నావు? ఏం లేదు అంజలి అంటూ ఆమెకి భోజనం తినిపించాడు రుద్ర. ఏమైంది రుద్ర, డల్గా ఉన్నావు అని అడిగింది అంజలి. సడన్గా మావయ్య ఎక్కడికి వెళ్ళినట్టు. నువ్వేం కంగారు పడకు, మా నాన్న తొందరగానే వచ్చేస్తాడు. అబ్బో అంత నమ్మకమా? చాలా అంటూ రుద్రాకి ముద్ద పెట్టి, మా నాన్న కోసం నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు, చిన్న పని ఉండి వెళ్ళారు, ఆ పని చూసుకుని వెంటనే వచ్చేస్తారు అంటూ ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకున్నారు. నీ మాటలు ఎందుకో నాకు తేడా కొడుతున్నాయి, కానీ విషయం చెప్పు నువ్వు. మీ నాన్న నా దగ్గర ఏమన్నా దాస్తున్నారా? అమ్మో, నాన్న కుమార్ కోసం గెస్ట్ హౌస్కి వెళ్ళాడని తెలిస్తే రుద్రకి మామూలుగా రాదు కోపం. ఇప్పుడు ఏమని సమాధానం చెప్పాలి? ఏయ్ నిజం చెప్పవే, మామయ్య ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసు కదా అని అడిగాడు రుద్ర. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.